ఇంత దారుణంగానా? మరి ఒక్కడు పట్టించుకునేటట్టు లేడు. అర్జెంట్ ఎమర్జెన్సీ ఉండే వాళ్ళు ఉంటారు. దీని మీద పోతుంటే ఇంత లేట్ అవుతుంటే ప్రాణాలు కూడా వదిలేస్తారు కొంతమంది. చెప్పుకోలేకపోతున్నారు ఎవరు పబ్లిక్. ఇంత దారుణంగానా?
ఈ రోడ్డు వల్లనే జరుగుతుంది ఇదంతా. ట్రాఫిక్ జామ్ అవుతుంది అండ్ రోడ్డు వల్ల చాలా సఫర్ అవుతున్నాం. స్పైనల్ కార్డు అందరికి కొంతమంది ఇరిగిపోయి రాడ్లు కూడా వేయడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మేల్కొని ఈ రోడ్డు వేపిస్తే బాగుంటుంది. మేము సాధారణ మహిళలుగా మేము మాట్లాడుతున్నాం, ఏ పార్టీ నుంచి మాట్లాడట్లేదు. దయచేసి సార్ మీరు ఎక్కడున్నా సరే ఒకసారి రోడ్డు మీద నడిచి మాట్లాడండి. ఉద్యోగస్తులం మాట్లాడుతున్నాం మేము, రోజు చేసే కూలీ వాళ్ళం అనమాట మేము కూడా.
ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసి గెలిపించుకున్నందుకైనా మన బాధలు పట్టించుకోవాలి కదా. అందుకనే ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్న గారిని కోరుకుంటున్నాం, ఈ రోడ్డు కొంచెం బాగు చేస్తే బాగుంటుందని.
నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇంద్రేశం ప్రధాన రహదారి ప్రయాణికుల పాలిట యమపాశంగా మారిపోతూ ఉంది. ఎంత దరిద్రమైన రోడ్డు ఈ ఇంద్రేశం మీద కనపడుతూ ఉందంటే ఇక్కడికి వచ్చే వాహనదారుల్ని కదిలిస్తే వాళ్ళ గోడు అంతా ఇంత కాదు. మరి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఏమయ్యారు? MLA Gudem Mahipal Reddy ఇన్ని వేల మంది జనాలు ఇబ్బందులు పడుతూ ఈ రోడ్డు మీద నరకప్రాయంగా ప్రయాణం చేస్తున్నా ఆయనకి ఎందుకు పట్టడం లేదు? అసలు ఆ రోడ్డును కనుక మీరు గమనిస్తే ఎంత దరిద్రంగా ఉంది, ఎంత పెద్ద పెద్ద గుంతలు ఏర్పడినాయి అనేది చాలా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. పటాన్చెరు నియోజకవర్గంలో ఈ ఇంద్రేశం రోడ్డు మీదుగా దౌలతాబాద్ వరకు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వివిధ పనుల మీద వెళ్ళే వ్యక్తులు కానివ్వండి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, విద్యార్థులు తీవ్ర నరకాన్ని అనుభవిస్తూ ఉన్నారు. పొరపాటున బైక్ మీద నుంచి ఎవరన్నా వ్యక్తి ఈ రోడ్డు మీద కింద పడిపోతే వెనక నుంచి వచ్చే వాహనం వాళ్ళ మీదగా వెళ్ళే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అంత తీవ్రమైన ఘోరమైన పరిస్థితులు మన పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం ప్రధాన రహదారి మీద కనిపిస్తూ ఉంది. చాలామంది వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూనే వాళ్ళ వాహనాల మీద ఈ గతుకుల రోడ్డు మీదుగా ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఇంద్రేశం రోడ్డు ఏ విధంగా ఉంది, ఈ రోడ్డు పరిస్థితి మారదా అని చెప్పి చాలామంది ఆగ్రహం, ఆవేశం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. కానీ ఇక్కడున్న MLA Gudem Mahipal Reddy గారు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఎంపీ రఘునందన్ రావు గారు కానివ్వండి, ఎవరు స్పందించని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీరంతా ఎంప్లాయీస్ లాగా ఉన్నారు, నన్ను చూసి మీరు బస్సు దిగి మాట్లాడుతున్నారంటే మీ బాధ ఏంటనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏం చెప్తారండి?
సార్ మేము ఫైవ్ మినిట్స్లో పోయేది హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్. మాకు అక్కడ పంచి కొడితేనే శాలరీ కరెక్ట్ వస్తుంది కదా సార్. మేము హాఫ్ అన్ అవర్ అంటే ఇంట్లో నుండి ఎప్పుడు బయలుదేరాలి? ఆడవాళ్ళం సంగారెడ్డి నుండి రావాలి సార్. సంగారెడ్డి నుండి సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరినా కూడా మేము ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరలేకపోతున్నాం, అంటే రీచ్ కాలేకపోతున్నాం సార్.
పాపం బస్సు డ్రైవర్కి ఎంత ఇబ్బందో ప్రయాణిస్తున్న మీకు కూడా అంతే ఇబ్బంది.
పెద్ద గుంటలు పడినాయి సార్, చాలా గుంటలు. ఇట్లా ఇట్లా అవుతుంటే ఎట్లా బోర్లా పడుతుందని భయమేస్తుంది సార్ ఈ రోడ్డు పైన.
నేను త్రీ మంత్స్ అవుతుందండి కొత్త కార్ తీసుకొని. ఈ ఈ ప్యాత్ హోల్స్ వల్ల నా కార్ షెడ్డుకు పోయింది. ఆ కింద కుదుపులకి కింద సైలెన్సర్ది రబ్బర్ పోయి కొత్త కార్ ఏమైంది ఏమైంది అని చెప్పి పోయి చూపిస్తే షెడ్లో కింద కుదుపులకి అది వెళ్ళిపోయింది, రబ్బర్ వెళ్ళిపోయింది. నేను ఇక్కడే సాయి దర్శన్ కాలనీలో ఉంటాను, రోజు ఇటు నుండే వెళ్ళాలి. నేను కొత్తగా ఇల్లు కట్టుకున్నాను. నేను ఇటు నుండి ఇటు తిరిగి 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 నా కారు త్రీ మంత్స్ కూడా అవ్వట్లేదు. కొత్త కారు ఇక్కడే ఉంది, త్రీ మంత్స్లో ఖరాబ్ అయిపోయింది కారు.
సో చాలా వేల రూపాయలు ఖర్చు అయ్యి ఉండి ఉంటుంది దానికి రిపేర్కి.
దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ థౌసండ్ అయింది. ఎందుకంటే చూ ఆ కుదుపులకి నేను చూపిస్తాను, నేను కింద సైలెన్సర్ది రబ్బర్ పోయింది. ఏంటా అని చూస్తే లోపల మొత్తం సౌండ్ వస్తూ ఉంటే చూసి షెడ్కి తీసుకపోతే కథం చెప్తున్నారు వాళ్ళు. అంటే ఆ రోడ్ చూడండి, కనీసం కనీసం మీరు సార్ తీసుకుపోదాం కార్ అంటే కింద కుదిపేస్తుంది ఒకటేసారి. సో నువ్వు అసలు కనీసం తీసు టర్నింగ్ తీసుకొని పోదామన్నా కూడా ఒకసారి రోడ్డు రోడ్డు లేదండి, మొత్తం గుంత లెక్క చూడండి ఒకసారి. చాలా ఇబ్బంది అవుతుందండి. చూ చూ ఎవరు చేస్తారో నాకు తెలియదు, అంటే ఎవరు బాధ్యులో నాకు తెలియదు, కానీ కొంచెం చేపిస్తే మాత్రం కొంచెం బాగుంటుంది. ఎందుకంటే నిన్న నిన్న వర్షం పడ్డదండి ఇక్కడే ఈ జంక్షన్లో టూ అవర్స్ టూ అవర్స్ మొత్తం జామ్ అయిపోయింది.
సో ఈ బ ఈ బస్సు
ఎందుకు అని అంటే దీనివల్ల, ఈ రోడ్ల వల్ల. ఈ రోడ్లు కరెక్ట్ ఉంటే సాఫీగా వెళ్ళిపోతాయి వెహికల్స్ అనేటివి. నిన్న టూ అవర్స్ అండి, నేను అటు నుండి వస్తున్నాను, నేను టూ అవర్స్ అయిపోయినాయి మొత్తం వెహికల్స్ ఇక్కడ.
ఈ బస్సు నడిపిస్తున్న డ్రైవర్ గారు ఏమైనా నిజంగా మీకు దండం పెట్టవచ్చు, ఎందుకంటే వీళ్ళందరినీ ఈ కుదుపుల మధ్య ఎంతో కొంత జాగ్రత్తగా తీసుకెళ్తూ ఉన్నారు. ఎట్లా ఉన్నాయి ఈ రోడ్లు?
పదిహేను రోజులకు ఒకసారి టైర్ దన్ను. పది ఎంత జాగ్రత్త తీసుకోకపోయినా పదిహేను రోజులకు ఒకసారి టైర్ దన్ను. ఇప్పటికీ మూడు టైర్లు చేంజ్ చేసాము. ఈ వర్షాకాలం నుంచి మూడు టైర్లు చేంజ్ చేసినాము. మనం ముప్పై రెండు వేలు వెయిట్ తెచ్చి మళ్ళీ రెండు టైర్లు వేసాం. అట్లా అది పరిస్థితి.
నీళ్లు నిలబడటం వల్ల ఎక్కడ ఏ గుంతుందో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి.
మొత్తం ఒక బోల్ట్ కొడితే అందరు బార్ అయిపోయింది, మొత్తం టైర్ పనికి రాకుండా అయిపోయింది. అది మా పరిస్థితి. ఇక ఈ టైం తీసుకోపో టైం తీసుకోపో అంటే నువ్వు ఇట్లా ఇట్లా పల్టీలు కొట్టుకుంటా పల్టీలు కొట్టుకుంటా వెళ్తున్నాం. ఏడ పడేది అంటే ఆ టైర్ ఎక్కడ పలిగిపోతుంది, అగో ఏమవుతుందో తెలియదు. నిన్న రెండు ఎగస టైర్లు
అంటే ఒకసారి మీరు అక్కడ నుండి ఇక్కడ వరకు ఈ ఎండ్ వరకు.
ఎంతో ఒక ఒక టెన్ మినిట్స్లో ఒక టెన్ మినిట్స్లో ఇక్కడ నుంచి అక్కడ పికప్ అవుతుండే. టెన్ మినిట్స్ పోయి హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. హాఫ్ అన్ అవర్ కాలేజీకి చేరే వరకు, పంచుకొట్టే వరకు పదిహేను నిమిషాలు, హాఫ్ అన్ అవర్, ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది ఎంత పోయినా కానీ అట్లా అది ప్రాబ్లం.
మీకు కూడా నడుములు గుల్లవుతున్నట్టున్నాయి అందరికీ.
అన్నీ అన్నీ సల్ల అవుతాయి. కాళ్ళు చేతులు గేర్లు మార్చి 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 తీసుకుపోవాలి. First second first second first second, ఇంకా ఏం లేదు ఇక. ఫస్ట్ సెకండ్ గుంతల ఫస్ట్ సెకండ్.
అండ్ మీ జీతాలు కూడా కట్ అయిపోయే పరిస్థితులే ఉంటాయి, ఎందుకంటే లేటుగా వెళ్ళటం వల్ల.
చాలా వరకు కట్ అయిపోయినాయి. మా ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పిన ఇట్లనే ఉన్నది. ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఒక నాలుగు సార్లు రోడ్డు మీద దింపితే తెలుస్తుంది సార్ మేము ఎంత సఫర్ అవుతున్నామో, మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో కూడా సార్కు తెలుస్తలేదు. మరి మా సార్కి ఇంకెట్లా చెప్పాలో తెలుస్తలేదు. మరి ఒకసారి తీసుకొచ్చి సార్ని ఒక నాలుగు సార్లు ఆడికిడికి దింపితే తెలుస్తుంది.
అదే నేను కూడా అదే ఛాలెంజ్ చేస్తున్నా, ఎమ్మెల్యే గారు వస్తే నా స్కూటీ ఎక్కితే ఒక్క రౌండే, రెండు రౌండ్లు కూడా వద్దు, ఒక రౌండే ఒక రౌండ్ తిప్పితే సరిపోద్ది.
కార్లో తిరుగు మన కారు కూడా.
పటాన్చెరు ఏరియా నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తాం ఈ రోడ్డు. ఐదు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తుంటే కూడా ఇదే రోడ్డు, ఇదే గుంతలు. పటాన్చేరుకి మనం చూసినట్టయితే జస్ట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. అసలు ఇంత రోడ్ ఇంత గుంతలు ఉంటే చాలా సిగ్గుసేటు. మీరు ఒకసారి డైరెక్ట్ వెహికల్ ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. మీరు వెహికల్ చూసినట్టయితే మొత్తం గుంతలు గుంతలు పడి అసలు వెహికల్స్ రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మనం హైదరాబాద్కు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. మన ఎమ్మెల్యే కూడా ప పటాన్చెరు పక్కనే ఇంత దరిద్రంగా ఉండడం చాలా సిగ్గుసేటు. ఈ త్వరలోనే అందరూ ఒకసారి అబ్జర్వ్ చేసి రోడ్డును వెంటనే నయం చేయాలని కోరుతున్నాం.
ఆయనదేముందన్న, ఆయన వాడే కారు రెండు కోట్ల రూపాయల ల్యాండ్ క్రూజర్ కార్ అంట. ఏ గుంతలో పడితే మాత్రం ఆయనకి ఏం తెలిసిద్ది? చాలామంది మహిళలు పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ బస్ ఆపి కిందకి దిగి మాట్లాడుతున్నారు అనేది.
ఇంతకుముందు సెవెన్కే బయలుదేరేవారము, ఎయిట్కే బయలుదేరేవారము మేము. ఇప్పుడు మళ్ళీ సెవెన్కే స్టార్ట్ చేసాము. వన్ అవర్ బిఫోర్ వచ్చినా కానీ మాకు తమ్ముకు లేట్ అవుతుంది ఆల్రెడీ. ఈ రోడ్ వల్ల మాకు చాలా శాలరీ కట్ అవుతున్నాయి, మాకు ప్రాబ్లమ్స్ మస్తు ఎదుర్కొంటున్నాం చాలా, ట్రాఫిక్ జామ్ వల్ల చాలా.
ఫైనల్గా ఆడవాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాపం ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఒక గర్భిణీ స్త్రీ ఆసుపత్రికి వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి ఈ రోడ్డు మీద?
అదే కదా సార్కు తెలియాలి ఏం పరిస్థితి అనేది. ఆమెకు మధ్యలో డెలివరీ అయిపోతే ఇంకేమైనా కూడా జరగవచ్చు. ఆమె అదృష్టం బాగుంటే బాగుపడతా, లేకపోతే పోతే కూడా ప్రాణాలు పోతాయి తప్పకుండా. ఈ రోడ్డు వల్లనే జరుగుతుంది ఇదంతా. ట్రాఫిక్ జామ్ అవుతుంది అండ్ రోడ్డు వల్ల చాలా సఫర్ అవుతున్నాం. స్పైనల్ కార్డు అందరికి కొంతమంది గిరిగిపోయి రాడ్లు కూడా వేయడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మేల్కొని ఈ రోడ్డు వేపిస్తే బాగుంటుంది. ఆయన ఐదు సంవత్సరాల పరిధిలో ఏం పనులు కూడా చేపిస్తలేడు సారు. మేము ఏ పక్షాన వాడట్లేదు, ఖాళీ మేము సాధారణ మహిళలుగా మేము మాట్లాడుతున్నాం, ఏ పార్టీ నుంచి మాట్లాడట్లేదు. దయచేసి సార్ మీరు ఎక్కడున్నా సరే ఒకసారి రోడ్డు మీద నడిచి మాట్లాడండి. ఉద్యోగస్తులం మాట్లాడుతున్నాం మేము, రోజు చేసే కూలీ వాళ్ళం అనమాట మేము కూడా. దయచేసి మా యొక్క విన్నపాలని విజ్ఞప్తిలో ప్రార్థిస్తున్నాం సార్, మేము మిమ్మల్ని ఏమీ ఎత్తి పొడుస్తలేము. దయచేసి ఈ రోడ్డును మంచిగా చేయించండి మీరు, అంతే.
Right, thank you very much అన్న. మీ బాధను చెప్పడం కోసం బస్ ఆపి మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. ఈ రోడ్డు బాగుపడాలనే అందరం కోరుకుందాం. మళ్ళీ మళ్ళీ ప్రోగ్రాములు చేసే ప్రయత్నం మేము కూడా చేస్తాం. జాగ్రత్త అండి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి బాబాయ్. సో ఇది ఓవరాల్గా ఇంద్రేశం ప్రధాన రహదారి మీద ఎటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి, ఇక్కడ ప్రయాణికుల బాధలు వెతలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు మాట్లాడిన వాళ్ళ మాటలు వింటే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గుంతల రోడ్లలో గంటల గంటల సమయం పట్టడం వల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఆ ట్రాఫిక్లో వాళ్ళు ఇరుకుపోతూ ఉన్నారు, వాళ్ళ జీతాలు కూడా అక్కడ కట్ అయిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ఎన్ని వాహనాలు, బైక్ దగ్గర నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద లగ్జరీ కార్ల వరకు ఈ ఇంద్రేశం ప్రధాన రహదారి పైన ప్రయాణం చేస్తూ ఉంటాయి. చాలామంది రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు చిన్న చిన్న ఆటోల్లో ఆటోల్లో ఎట్లా వెళ్తూ ఉన్నారనేది కూడా మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏమైంది? కొద్దిగా సైడ్కి తీసుకోండి, కొద్దిగా సైడ్కి తీసుకోండి. ఏమైంది?
పేషెంట్ల మీగో అందరికీ టైఫాయిడ్, మలేరియా జ్వరాలు. రోడ్లు చూడు గిట్ల రోజు శతబండిలో పోవడు, పోనీకి వస్తలేదు, రానీకి వస్తలేదు.
ప్రశాంతంగా రోడ్డు మీద పోదామంటే మొత్తం రోడ్ అంతా గుంతలు, బండ్లంతా ఖరాబు.
గిట్లున్నది చూడు ఎట్లా నడుస్తుంది ప్రపంచం గిట్ల భూమి మీద గిట్లుంది చూడు ప్రపంచం. ఏం బాగలేదు. ఎక్కడ పోయిర్రు ఎమ్మెల్యేలు, ఎక్కడ పోయిర్రు మిగతా వాళ్ళు, ఎక్కడ పోయిర్రు సీఎంలు, ఎక్కడ పోయిర్రు?
సో ఇది ఎవరిని కదిలించినా అదే బాధ చెప్తూ ఉన్నారు. ఇంద్రేశం ప్రధాన రహదారి మీద అడుగుకో గుంట చాలా స్పష్టంగా కనబడుతున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వందలాది వాహనాలు ఈ రోడ్డు మీదుగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆ వాహనాలు ఆ వాహనాలు నడిపేవాళ్ళు, అందులో ప్రయాణించే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. పొరపాటున వాళ్ళ బైక్ ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళు పొరపాటున పక్కకి ఒరిగితే పరిస్థితులు ఏంటి? ఎవరు బాధ్యులు? MLA గూడెం మహిపాల్ రెడ్డి గారు వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తాడా? సో అట్లాంటి పరిస్థితులు. అండ్ ఇంకొక విషయాన్ని గమనించండి, ఈ ఇంద్రేశం ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఈ ఇంద్రేశం ప్రధాన రహదారి మీదుగా అటు దౌలతాబాద్ కానివ్వండి, హత్నూరా లాంటి ప్రాంతాలకు చాలామంది ఎంప్లాయీస్, చిరుద్యోగులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, రకరకాల వ్యక్తులు ఈ రోడ్డు మీదుగా ప్రయాణం చేస్తుంటారు. ఏంటంటే రోడ్డు పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది?
ఏం లేదు, మొత్తం సాయి కాలనీ ఇంద్రేశం సాయి కాలనీ నుంచి మొత్తం పటాన్చెరు రింగ్ రోడ్ దాకా ఇట్లనే ఉంది. అన్ని గుంతలు మొత్తం, పోనీకి వస్తలేదు, ఒక బండి పోనీకి వస్తలేదు, ఒక బైక్ రానికి వస్తలేదు. ఎప్పటి నుంచి ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడు రెండు మూడు నెలలు అవుతుంది ఇట్లనే అయ్యి. ఎవరు పట్టించుకుంటారు కూడా లేదు.
పెద్ద పెద్ద గుంతల్లో బైకులు పడిపోతూ ఉన్నాయి పాపం.
బైకులే కాదు, మొత్తం పిల్లలతో కూడా పడిపోతారు. పిల్లలు వెనక లేడీస్ కూర్చుంటే కూడా పడిపోతారు.
ఏం చెప్పదలుచుకున్నారు? ఈ రోడ్డు ఏమైనా ఏమైనా ఎమ్మెల్యే గారికి చెప్దామా మనందరం కలిసి?
ఎమ్మెల్యే గారికి చెప్పాలి, మళ్ళీ చెప్తూ చెప్పి చేపించుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా పోయినానుకో వాళ్ళ మొగలు కూడా పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు బండ్ల మీద, చిన్న పిల్లలు కూడా పడిపోరా, పడిపోతారు కదా సార్. మళ్ళీ అది ఎంత బాధ ఉంటుంది. అది మొన్న ఆల్రెడీ పడిపోయారు అక్కడ సాయి కాలనీ దగ్గర చిన్న పిల్ల.
ఇబ్బంది అన్న, ఇది చెప్పలేం, టూ మచ్. మరి ఇది మ్యాక్సిమం చెప్పాలంటే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే ఈ రూట్లో డెలివరీ అయిపోవడం పక్కా, అంత దారుణం తయారైంది. ఇంతకుముందు అంటే కొంచెం గుంతలన్నీ ఉండగానే ఇప్పుడు మట్టి పోసి అది పోసి ఇంకా గుంతలు ఎక్కువై చాలా దారుణం. ఎంత టూ మచ్ అంటే పబ్లిక్ మొత్తం చాలా సఫర్ అవుతురు. మన కూకట్పల్లి సైడ్ అయినట్టు ట్రాఫిక్ అవుతుంది ఏదన్నా చిన్న వెహికల్ చిన్న ఇన్సిడెంట్లో ఆగినా కానీ ఈ రూట్లో చెప్పలేం, చాలా ఇబ్బంది ఉంది. గవర్నమెంట్ గిట్ట దీన్ని పట్టించుకొని కొంచెం బాగు చేస్తే మా గిట్ట కొంచెం ఫ్రీగా ఉంటుందని కోరుకుంటున్నాం.
అంటే ఎంత పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయో ఈ నీళ్లు నిలబడటం వల్ల పాపం వచ్చే వాహనదారులకు తెలియట్లేదు. ఆ గుంతల్లో దిగిపోయి కింద పడిపోతున్నారు.
చాలామంది నిన్న ఒక నిన్న త్రిశూల్ వైన్స్ దగ్గర అయితే ఒక వెహికల్ పడిపోయారు, ఇద్దరు లేడీస్ ఉన్నారు, అందులోనే పడిపోయారు. చాలా టూ మచ్ అయింది ఇక్కడ అయితే.
అండ్ ఫైనల్గా మన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే ఆయన తలుచుకుంటేనే ఈ రోడ్డు అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
చెప్పాలనుకుంటే చెప్పవచ్చు అన్న, అందరం ఒక రిక్వెస్ట్ చేసుకొని ఒక రోడ్ వేస్తే చాలా హ్యాపీ అందరం. ఇక్కడ లోకల్ లోకల్ వాళ్ళు గిట్ట చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరము మనము ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసి గెలిపించుకున్నందుకైనా మన బాధలు పట్టించుకోవాలి కదా, అందుకనే ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్న గారిని కోరుకుంటున్నాం, ఈ రోడ్డు కొంచెం బాగు చేస్తే బాగుంటుందని.
ఒకవేళ బండి రిపేర్ అయితే చాలా ఖర్చు అవుతుంది కదన్న, బైక్ అయినా కార్ అయినా. పాపం కార్లో వాళ్ళు అయితే బిల్లులు చూపిస్తూ ఉన్నారు, ఆ కింద తాగుతున్నాయంట కదా, నిజమేనా?
మరీ టూ మచ్ అయిందన్న ఈ రోడ్ అయితే. ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇంద్రేశం డౌన్లో వరకు చాలా దారుణమైంది రోడ్డు. సిటీ అంతా తిరిగింది ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అవుతుంది.
ఒకసారి ఆ బైక్ ఆయన చూడండి, ఆ ఫ్యామిలీని ఎక్కించుకొని ఎన్ని తంటాలు పడుతూ, పాప ఆయన కాళ్ళు అందట్లేదు ఆ బైక్ మీద లేడీస్ని ఎక్కించుకొని చిన్న చిన్న పిల్లలతో పాపం ఇబ్బందికరంగా ఆయన ప్రయాణం చేస్తున్న పరిస్థితులు. అన్న ఎక్కడన్నా మీది?
పేషెంట్లు కూడా తీసుకోవాలన్నా ఇదే Patancheru మాది. పేషెంట్లను తీసుకోవాలన్నా, ఎటైనా పోవాలన్నా, ఊరికి పోవాలన్నా, ఏమైనా పనులున్నా, కార్లు ఖరాబు, ఏమైనా పేషెంట్లు తీసుకోవదామన్నా పేషెంట్లు ఏంది టైంకి చేరుకోలేకపోతున్నాం హాస్పిటల్ కానీ ఏదైనా కానీ. ఇంత దారుణమైన ఒక్కరు పట్టించుకునేటోళ్ళు లేరు, ఒక్కరు.
అంటే కార్లు రిపేర్ అయితే వేలాది రూపాయలు మన జేబులో నుంచి ఖర్చు పెట్టాలన్నా, కింద తాగుతుందంట నిజమేనా? పెద్ద పెద్ద గుంతలు.
ఘోరంగా తాగుతున్నాయి, రోజు తాగుతూనే ఉన్నాయి. వారానికి ఒకసారి పంపించాల్సిందే రిపేర్కి. మొత్తం ఇప్పటికీ చూడు నా బండి కింద మ్యాట్ ఇరిగిపోతూనే ఉన్నాయి, ఇందాకనే ఇరిగింది ఆడ. ఇంత దారుణంగానా మరి? కొంచెం ఏదైనా కొంచెం వర్క్ చేపిస్తే మరీ ఇంత దారుణంగా ఒక్కడు పట్టించుకునేటాడు లేడు. ముసలోళ్ళు ఉంటారు, ఇట్లా షుగర్ బీపీ పేషెంట్ హాస్పిటల్ పోయేటోళ్ళు ఉంటారు, అర్జెంట్ ఎమర్జెన్సీ ఉండే వాళ్ళు ఉంటారు. దీని మీద పోతుంటే ఈ ఇంత లేట్ అవుతుంటే ప్రాణాలు కూడా వదిలేస్తారు కొంతమంది. చెప్పుకోలేకపోతున్నారు ఎవరు పబ్లిక్. ఇంత దారుణంగానా? చూడు పేషెంట్ ఇప్పుడు మా అమ్మనే పేషెంట్, షుగర్ పేషెంట్. ఇప్పుడు సడన్గా షుగర్ పెరిగింది, నేను హాస్పిటల్ తీసుకోవాలి అర్జెంటుగా, పోగలుగుతున్నానని ఈ రోడ్ల ఎంత అంబులెన్స్ అయినా పిలువని సరే, అంబులెన్స్ అయినా పోతుందా? స్పీడు పోలేదు. ఏం లాభం ఇది? ఇంత దారుణంగానా? పట్టించుకునేటోళ్ళే లేరా?
MLA Mahipal Reddy గారికి ఏమైనా చెప్దామా అన్న? ఎందుకంటే ఆయన తలుచుకుంటేనే ఈ రోడ్డు అవుతుంది.
ఆయనకని ఏం చెప్తామన్నా మొత్తం గవర్నమెంట్కే చెప్పాల్సి వస్తుంది. ఆయనకేం చెప్తాం ఇక? అందరు చూస్తలేరా? ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యే ఉండొచ్చు, ఎంపీ ఉండొచ్చు, సీఎం ఉండొచ్చు, అందరు చూడాలి. పబ్లిక్ ఇంత రష్ ఉంటుంది, న్యూస్లో చూస్తారు రోజు. డెవలప్ ఏరియా అవుతుంది, చూసుకోవాలి అందరూ. ఒక
సోషల్ మీడియాలో అన్న ఇది ఒక దరిద్రమైన ఇంద్రేశం అని చెప్పి ఇంద్రేశంని ట్రోల్ చేస్తూ ఉన్నారు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు.
ఇగో డెవలప్మెంట్ కూడా అట్లనే అవుతుంది. సో పబ్లిక్ డెవలప్మెంట్ అవుతుంది, ప్లేస్ కూడా డెవలప్మెంట్ అవుతుందని కొంచెం ఆలోచించి అందరూ పట్టించుకోవాలి. ఇక ఆయన కానీ ఎమ్మెల్యే కానీ ఒక్కరికని చెప్పగాల్సిన అవసరం లేదు మనం. అందరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉండని, ఎవరు బాధ్యత తీసుకుంటారో వాళ్ళకి ఇది చెప్ చెప్పదలుచుకున్నాం మేము. కొంచెం కేర్ తీసుకుంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావు, పబ్లిక్ కూడా ఇబ్బంది పడరు, అందరు తిట్టుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్
గంట సేపటి పోయేటప్పుడు రెండు గంటలు మూడు గంటలు పడుతుంది.
మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది మాకు పోవడానికి రావడానికి. ఏమైనా ఇట్లానే ఎమర్జెన్సీ చెప్తున్నా కదా, మెయిన్ థింగ్ ఎమర్జెన్సీల కోసం ఎవరైనా పోవాలనుకుంటే పోదలుచుకోలేరు, అస్సలే పోదలుచుకోలేరు అన్న.
కానీ తప్పదు కదన్న, ఆల్టర్నేటివ్ రూట్ ఏం లేదు, మనం ఇదే వాడాల్సిన పరిస్థితులు.
ఇదే కంపల్సరీ ఇదే వాడాలి. ఇప్పుడు ఇంద్రేశం పోయేటోళ్ళు ఒక కాలనీ ఉంటుంది, ఆల్టర్నేటివ్ సంగారెడ్డి నుంచి తిరిగి రావాలా లేదంటే అట్లకెళ్ళి తిరిగి రావాలా? ఈ ఇంటికి పోవాల్సిన వాడు ఈ ఇంటికే పోతాడు, సాయి కాలనీకి పోయినవాడు సాయి కాలనీకే పోవాలి, వాని ఇల్లు వదిలేసి వేరే దగ్గర పోతాడా? అట్లా పోలేడుగా.
రైట్, మీ బాధ అర్థమవుతుందన్న, ఎందుకంటే మీ మాటల్లోనే అర్థమవుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది పాలకులు గమనించాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం, ఇంద్రేశం నుంచి.